ఆయన ఏం చేస్తున్నారో ఏంటో, తిన్నారో లేదో ఫోన్ చేద్దాం.
హలో, మనసేం బాగాలేదు, ఆఫీస్లో నేను బయట ఉన్నాను.
ఏం చేస్తున్నారండి? ఏమైందండి?
నీకేం చెప్పేది కాదులే, ఆఫీస్లో టెన్షన్లు.
అవునా, మీరేం ఆలోచించమాకండి, ఆలోచిస్తే హెల్త్ పాడవుతుంది. ప్రశాంతంగా ఇంటికొచ్చి మాట్లాడుకుందాం. ఇంటికి రండి ముందు.
సరే. ఛ, మోని ఏం చేస్తుందో ఫోన్ చేద్దాం.
అబ్బా, ఈయనేంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు?
హలో, ఏం చేస్తున్నావే?
ఏంటండి? అబ్బా ఏం లేదండి, పనిలో ఉన్నాను. ముందు విషయం ఏంటో చెప్పండి.
ఏం లేదే, మనసేం బాగాలేదు, ఆఫీస్లో చిన్న ఇష్యూ అయింది, ఏం చేయాలో అర్థం కావట్లా.
నాకు ఇంట్లో ఉండి ఉండి చిరాగ్గానే ఉంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆఫీస్లోనే ఉండి చూసుకుని రండి. ఇంటికొచ్చి నాకు చిరాకు తెప్పి మాకండి. సరే ఉంటాను, బాయ్.